స్వామి వివేకానంద పేరు విన్నారు అందరూ? విన్నారు. ఏం నేర్చుకున్నాం ఆయన నుంచి? భవిష్యత్తు మన జీవితంలో ఎలా మన జీవనాన్ని విధానాన్ని ఎలా ఉంచుకోవాలా, ఏ విధంగా గడపాలా, ఎట్లుంటే ఆరోగ్యంగా ఉంటాం, తర్వాత ఇతరులకు సేవ చేయడం. ఇక్కడికి వచ్చి మనకు అందరికీ, అంటే మీ అందరికీ మాకు అందరికీ కొంత మార్గదర్శకంగా ఉంటూ తెలియజేస్తున్నారు. అందుకు మన తరఫున ఆ సంస్థ వారికి కృతజ్ఞతలు.
ఈ వివేకానంద ఫౌండేషన్ ఫౌండరు నిర్వాహకులైనటువంటి రామకృష్ణారెడ్డి గారికి, వాళ్ళ సహచరులకు, మన పాఠశాల సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు భాస్కర్ సార్కి నా నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు. సో ఇక్కడికి మీ సమయము, ఇక్కడికి వచ్చినటువంటి అతిథుల సమయం వేస్ట్ చేసేదానికి కాదు ఈ కార్యక్రమం. ఎందుకంటే ఎంతో దూరం నుంచి వచ్చినారు ఒక ఆశయంతో. ఆచరణలో పెట్టడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇంట్లో ఒక సంసారాన్ని నడపడం చాలా కష్టం. అలాంటిది వృద్ధాప్యంలో మామూలు కాదు. వృద్ధాప్యంలో అనేక సమస్యలు వస్తాయి వాళ్ళకి. వాళ్ళని తీసుకొని ఆహారం పెట్టడమే కాదు, ఒకసారి మరణిస్తారు. ఇప్పుడు మన సమాజంలో ఉన్నటువంటి ఒక దురాచారము, అపోహో, ఇంకోటి ఏదైనా కావచ్చు. ఒక మంచి విద్య విలువలతో కూడినటువంటిది ఎలా ప్రవర్తించాలి, మన స్కూల్లో కానీ బయట కానీ తల్లిదండ్రులతో కానీ ఎలా ప్రవర్తించాలి, ఆ గుణాత్మకమైనటువంటి విద్యను పొంది సమాజానికి మన వంతు ఏదో కొంత, అంతా ఎవరు చేయలేరు, మన వంతు మనం. కాబట్టి మా స్కూల్ ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ గారికి కృతజ్ఞతలు.
సారు తన ఉద్యోగ పరంగా చేస్తూ ప్రతి పల్లెకు వస్తూ ఆశ్రమం చూసుకుంటూ ఈ విధంగా నిర్వహించడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనం ఇంట్లో ఉద్యోగం అయితే ఇంటికి ఫ్యామిలీ మన పిల్లలు చూసుకుంటూ పోతుంటాం. కానీ ఆయన బయటి సేవా కార్యక్రమం చూస్తూ ఆశ్రమం నిర్వహిస్తున్నారంటే చాలా గొప్ప విషయము. కాబట్టి సార్కు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జస్ట్ ఈరోజు రావడానికి, మీ దగ్గరికి రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్వామి వివేకానంద గురించి మీకు తెలియజేయాలి. అసలు స్వామి వివేకానంద అంటే ఎవరు, ఆయన అసలు మన దేశానికి ఏం చేశాడు, మనకేం చెప్పాడు అనే విషయాలను మీకు ఈరోజు చెప్పడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన జీవితంలో మనం ఏం సాధించాలనుకుంటున్నాం, మనం స్కూల్కి వచ్చి మామూలుగా అందరు చాలా మంది ఇంటి దగ్గర ఉండి కూడా చదువుకొని గొప్ప సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ మనం స్కూల్కి రావడం వల్ల ఏంటి, స్కూల్కి రాకపోతే చదువుకొని మనం వెళ్ళాల్సిన స్థాయి ఏంటి అనే విషయాలు మీరు తెలుసుకోవాలి.
చాలా మంది టెన్త్ అయిపోయిన తర్వాత ఏదో మేము టెన్త్ క్లాస్ వరకు ఎక్కువ శాతం స్కూల్కి వెళ్ళి కెరీర్ గైడెన్స్ మీద క్లాసులు ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు చాలా మంది ఇతరులు ఏదో చెప్పారని, లేకపోతే వాళ్ళు చేశారు కదా, మన పక్కింటి చేశారు, మన ఎదురింటి వాళ్ళు మాట్లాడారు అని చెప్పేసి జీవితం చాలా చిన్న భిన్నంగా తయారవుతుంది. అట్లా కాదు, ఫెయిల్యూర్ అయినా కూడా మళ్ళీ నిలబడండి. ఈ పుస్తకాన్ని మీకు సమస్య వచ్చినప్పుడు లేకపోతే మీకు ఆనందం వచ్చినప్పుడు ఈ పుస్తకాన్ని ఎంత ఎక్కువ సార్లు చదవగలిగితే అంత మీకు ఉపయోగపడుతుంది. మేము మేము ఇప్పటికి కూడా మాకు వాలంటీర్లు కానీ మా ఫౌండేషన్లో ఉన్న వాళ్ళు కానీ మేము ఇప్పటికి కూడా వీలైతే ఎక్కడైనా బాత్రూమ్ కనిపిస్తే బాత్రూమ్ కూడా క్లీన్ చేస్తాం. అలా చేయడం వల్ల మనలో ఉన్నటువంటి ఈగో అనేది చచ్చిపోద్ది.
ఇటువంటి ఆశ్రమాలు చాలా తక్కువ. ఎందుకంటే అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, సేవా సంస్థలు చాలా ఉన్నాయి, చాలా జరుగుతున్నాయి. కానీ వాళ్ళకంటే వీళ్ళు ఒక పద్ధతిగా ఒక కార్యక్రమాలు నిర్వహిస్తూ బయట వీళ్ళు తిరుగుతూ ఆశ్రమంలో ఒకటి ఉంటూ చూస్తున్నారంటే చాలా గొప్ప విషయం సార్.